చిరంజీవి సుకుమార్లతో సహా tollywood అంతా దుబాయ్లోనే ఉంది. అది కూడా నిన్న మ్యాచ్ సూపర్గా ఎంజాయ్ చేశారు. tollywood సెలబ్రిటీస్ అందరూ కలిసి అక్కడ ఏదో రిసెప్షన్ పార్టీ కోసం వెళ్ళారు. మహేష్ బాబు భార్య ఉంది కదా నమ్రత, తను కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసే వరకు ఈ న్యూస్ రివీల్ అవ్వలేదు. కానీ అఖిల్ అక్కినేని నాటు నాటు స్టెప్ వేశాడు చూడండి, సూపర్గా ఉంది. ఇక ఆ తర్వాత ఎలానో దుబాయ్లో india pakistan match కాబట్టి మన చిరంజీవి, సుకుమార్, ఇంకా ఆరెంజ్ ఆర్మీ అభిషేక్ శర్మ, తిలక్ వర్మ వీళ్ళందరూ కూడా దుబాయ్లో నిన్న రచ్చ రచ్చ చేశారు. స్టేడియం అయితే పీక్స్ అనమాట. అసలు india pakistan మీద గెలిచింది సూపర్ అంటే super. Last ball Virat Kohli four కొట్టి దగ్గరుండి గెలిపించిన విధానం కూడా అసలు అద్భుతం అంటే అద్భుతం. మధ్య మధ్యలో మన megastar reactions, Virat Kohli four కొట్టినప్పుడు, రోహిత్ శర్మ అవుట్ అయినప్పుడు అబ్బో సూపర్. అసలు నిన్నటి మ్యాచ్ గురించి మాట్లాడాలంటే మన రోహిత్ శర్మ ఎప్పుడో పదకొండు సార్ల నుంచి టాస్ ఓడిపోతూనే ఉన్నాడు. ఈసారి కూడా టాస్ ఓడిపోయాడా అంటే ఓడిపోయాడు. అలానే pakistan ఫస్ట్ బ్యాటింగ్కి వచ్చేసింది. ఇక మనకి కావాల్సింది చేసింగే కదా. విరాట్ కోహ్లీ ఎలా అయినా చేస్ మాస్టర్ కాబట్టి pakistan బ్యాటింగ్ ఆరంభించింది. ఫస్ట్ ఫస్టే వాళ్ళు బాగా ఆడారు. అరే వికెట్లు పడట్లేదు ఏంటబ్బా అనుకునేలోపు మన అక్షర్ పటేల్ రన్అట్ చేశాడు. సూపర్, దూరం నుంచి డైరెక్ట్ వికెట్స్కి తాకింది ఆ బాల్. అప్పుడు అసలు జోష్ వచ్చింది ఇండియన్ టీంలో. ఇంకో రన్అట్ కూడా చేశాడండి అక్షర్ పటేల్. అది కేఎల్ రాహుల్ బాల్ని అందుకోవడం, టకా అని వికెట్లని గిరటాయడం, సూపర్ అంటే సూపర్. ఇక తర్వాత అంతా పేకమేడలా కూలుతుంది అనుకున్నా కానీ మధ్యలో ఇద్దరు pakistan బ్యాటర్స్ బాగా ఆడారు. లాస్ట్ ఫార్టీ ఓవర్స్ వరకు లాక్కొచ్చినా కానీ ఫిఫ్టీ రన్స్ మధ్యలో ఒక ఐదారు వికెట్లు పడేసుకొని టూ ఫార్టీకి సెటిల్ అయ్యారనమాట. ఇక నెక్స్ట్ మనకి తక్కువ స్కోరే కదా, బాగా కొట్టేయచ్చు, రోహిత్ శర్మనే టక్క టక్క కొట్టేస్తాడు, రోహిత్ విరాట్ కోహ్లీ వరకు వస్తుందో లేదో అనుకున్నాం. రోహిత్ శర్మ కూడా అలానే దాటిగా ఆరంభించాడు. రెండు ఫోర్లు కొట్టి టకాన్ ట్వంటీ రన్స్ చేసేసి వెళ్ళిపోయాడు. అరే ఒక్కడు వెళ్ళిపోతే ఇంకోడు ఉన్నాడు బాకీ అన్నట్టు విరాట్ కోహ్లీ వచ్చాడు. కానీ ఆయన స్టైల్లో ఆడలేదు. కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇన్నింగ్స్ బిల్డ్ చేసుకున్నాడు. ఇక్కడ శుభ్మన్ గిల్ గురించి కూడా చెప్పాలి, బాగా ఆడాడు. ఫార్టీ పైన రన్స్ కొట్టాడు, ఫార్టీ సిక్స్ రన్స్ కొట్టి కూడా సూపర్గా అనిపించాడు. ఇక్కడ శుభ్మన్ గిల్ ఏ చెత్త బంతికి అవుట్ కాలేదు, కానీ అబ్రార్ ఉన్నాడు కదా, ఆయన క్యారమ్ బాల్కి సూపర్గా అవుట్ అయ్యాడు. ఆ బంతి విరాట్ కోహ్లీకి కూడా నచ్చిందేమో కానీ సూపర్ రియాక్షన్ ఇచ్చాడు ఇక్కడ. తేనా శుభ్మన్ గిల్ వెళ్ళేటప్పుడు అబ్రార్ ఇచ్చిన రియాక్షన్ ఎంతమంది కోపం తెప్పించింది కదా. ఇక నెక్స్ట్ మన విరాట్ కోహ్లీ ఉన్నాడు. విరాట్ కోహ్లీకి శ్రేయస్ అయ్యర్ తోడైతే ఇద్దరు ధనాధన్ సింగిల్స్ తీస్తూ అవకాశం చిక్కినప్పుడల్లా ఫోర్స్ సిక్సెస్ కొడుతూ అలా స్కోర్ బోర్డ్ని ముందుకు తీసుకెళ్ళిపోయారు. లాస్ట్కి అసలు ఈ మ్యాచ్లో థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఏంటంటే విరాట్ కోహ్లీ సెంచరీ చేస్తాడా లేదా, విరాట్ కోహ్లీ సెంచరీ చేస్తాడా లేదా. అక్కడ లాస్ట్కి రోహిత్ శర్మ కూడా అరే బై సిక్స్ కొట్టు అన్నట్టు రిక్షా రియాక్షన్ ఇచ్చాడు. కానీ విరాట్ కోహ్లీ సింగిల్ తీసి తర్వాతి ఓవర్ ఫస్ట్ బాల్కి ఫోర్ కొట్టేసరికి ఇక మొత్తం సెలబ్రేషన్స్ అన్నమాట. సూపర్. అటు డ్రెస్సింగ్ రూమ్ నుంచి ఇటు ఫీల్డ్లో వరకు అందరూ తెగ ఎంజాయ్ చేశారు ఈ మ్యాచ్ని. ఇక్కడ ఒక్కటే లోటమ్మ, pakistan ఇంటికి వెళ్ళిపోయింది, india ఏమో ఆల్మోస్ట్ సెమీఫైనల్స్ వెళ్ళిపోయింది. కానీ pakistan india match అంటే కొంచెం నరాలు తెగే ఉత్కంఠత ఉంటుంది అనుకునే వారికి ఇది వన్ సైడెడ్ మ్యాచ్ అని క్లియర్గా చెప్పొచ్చు. దీంట్లో జరిగింది ఒక్కటే ఒక థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఏంటంటే విరాట్ కోహ్లీ సెంచరీ చేస్తాడా లేదా. ఇది మన ఇండియన్స్కి ఎంత జోష్ ఇచ్చిందో చెప్పక్కర్లేదు. అటు pakistan మీద సోషల్ మీడియాలో మీమ్స్, విరాట్ కోహ్లీ కింగ్ అని మళ్ళీ ఫామ్లోకి వచ్చాడని సూపర్గా అంటున్నారు. ఇక్కడ Virat Kohli fifty first century చేసి సచిన్ టెండూల్కర్ రికార్డ్ని సమం చేశాడనమాట. ఇంకా మొత్తం అన్ని ఇన్నింగ్స్లో కలిపి ఎయిటీ సెకండ్ సెంచరీ చేశాడు. సచిన్ టెండూల్కర్ వంద సెంచరీలు చేశాడు అనుకోండి, కానీ ఇంకా పద్దెనిమిది సెంచరీలు దూరంలో ఉన్నాడు. మరి ఈ రికార్డ్ బద్దలు కొడతాడో లేదో చూడాలి. కానీ ఓడిఐలో మాత్రం మన విరాట్ కోహ్లీయే కింగ్. ఇక్కడ చిరంజీవి, సుకుమార్ ఇంకా అందరూ బీసీసీఐ పెద్దలందరూ కలిసి ఈ మ్యాచ్ని తెగ ఎంజాయ్ చేశారు. సో నెక్స్ట్ సండే మనకి india న్యూజిలాండ్ మ్యాచ్ ఉంటుంది. అప్పటి వరకు stay tuned.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.